Hi viewers, welcome to our channel. So Balayya garu junior N T R గారు ఫ్లెక్సీల్ని పీకించడం పైన kodali nani గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. సో ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం చూస్తున్నాం. మరి అసలు kodali nani గారు jr ntr సపోర్ట్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినట్టు, అయితే కొంతమంది దీని వెనుక వైసీపీ ఉందని కూడా అని అంటున్నారు. మరి వైసీపీ ఎందుకు ఉంటుంది? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, kodali nani గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం చూస్తున్నాం, వెయ్యి మంది చంద్రబాబులు బాలయ్య గారు వీళ్ళు వచ్చినప్పటికీ ఎన్టీఆర్ గారిని ఏమీ చేయలేరు అని చెప్పేసి ఆయన అన్నారు ప్రెస్ మీట్ పెట్టి. ఎందుకు వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు టు jr ntr సపోర్ట్ చేస్తూ టీడీపీ వర్గం పైన విమర్శలు చేస్తున్నారు? దీన్ని ఎందుకు రాజకీయ కోణం వైపు మళ్ళిస్తున్నారు? మరి ఏమై ఉంటుంది సార్ మీ ఒపీనియన్ ఏంటి?
ఎలక్షన్స్ ముందు కదండి, తప్పదు ఇలాంటివి. ఎందుకంటే ఆయన వ్యాఖ్యలు కాదు, ఘాటు వ్యాఖ్యలే చేశాడు ఆయన. ఆయన మొదటి నుంచి కూడా ఆయన పంధా అంతే, డిఫరెంట్గా డిఫరెంట్గా అది కొంచెం మాసివ్గా మాట్లాడతారు kodali nani గారు. సో ఇంతకుముందు కూడా ఒక సందర్భంలో అదే చెప్పాను. ఇప్పుడు మొదట్లో kodali nani గారు వైసీపీ నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత చాలా సందర్భాల్లో ఆయన ఫ్లెక్సీలు పెట్టినప్పుడు ఆయన ఫ్లెక్సీల్లో jr ntr గారి ఫ్లే ఫోటోను కూడా చేర్చడం అది అప్పట్లోనే కొద్దిగా వివాదాస్పదమైంది. ఇదేంటిది jr ntr గారు అంటే ఖచ్చితంగా నందమూరి కుటుంబ సభ్యుడు కాబట్టి, పైగా ఎన్టీఆర్ గారి పేరు పెట్టుకున్న మనవడు కాబట్టి ఎన్టీఆర్ అని దుమారం రేగింది. ఈయన ఫోటో వాడుకోవడం ఎంతవరకు సమంజసం అన్న దా దాంట్లో ఒకనొక సందర్భంలో మీడియా మిత్రులు కూడా మన బాలయ్య గారికి అడిగారు, ఇట్లా kodali nani గారు వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే కదా, మరి ఆ ఫ్లెక్సీల్లో జూనియర్ బాబు ఫోటోలు ఉండడంలో ఎంతవరకు సమంజసం అంటే, ఇది నన్ను అడగడం కాదు, మీరు ఆయన్ని అడగండి. ఇలా ఇలా యూజ్ చేయడం వల్ల దాన్ని ఖండించాలంటే బాబు జూనియర్ బాబే ఖండించాలి, నేను ఖండించడం కాదు, దీని మీద బాబే స్పందిస్తాడని కూడా చెప్పారు. అంటే చెప్పేశాడు కానీ ఈయన మేబీ జూనియర్కి బాలయ్య బాబు ఫోన్ చేశారో లేదో తెలీదు, లేదా ఫోన్ చేసి బాబు నువ్వు ఇట్లా నాకు అడిగారు, నువ్వు వెంటనే ఖండించని చెప్పాడో లేదో ఈయన తెలియదు. బట్ ఆయన అక్కడికక్కడ చెప్పేసి వదిలేశాడు. ఆయన క్యాజువల్గా అయ్యిండొచ్చు. ఆయన మేబీ జూనియర్ బా ఎన్టీఆర్ గారు కూడా బాలయ్య బాబా మీడియా మిత్రులు అడిగిన దానికి సవా లక్ష అడుగుతుంటారులే, ఎందుకులే మనం మళ్ళీ ఇన్వాల్వ్ అయితే ఒకదానికి ఒకటి అవుతుంది అనే ఉద్దేశము, లేదంటే చిన్నప్పటి నుంచి jr ntr గారికి సొంత సొంత ఊరు స్వగ్రామం తీసుకెళ్ళినప్పుడు కానీ, నిమ్మకూరు నిమ్మకూరు తీసుకెళ్ళడం కానీ, లేదంటే ఎక్కడికైనా బయటికి టూర్లు తీసుకెళ్ళడం కానీ, ఒక గార్డియన్గా ఒక మంచి బ్రదర్గా సహకరించి చూసుకున్నాడు కాబట్టి ఆ ప్రేరణతోనో మేబీ jr ntr గారు ఎక్కడ స్పందించలేదు. సో అదొకటి చిన్న ఫీలింగ్ ఉంటే ఉండుండొచ్చు కాక బాలకృష్ణ గారికి. అలాంటి సందర్భంలోనే ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా jr ntr గారి ఫ్లెక్సీలు, కళ్యాణ్ రామ్ గారి ఫ్లెక్సీలు ఉన్నప్పుడు అవి తీయించమని చెప్పినట్టుగా మనం చూసాం విజువల్స్.
అవును.
సో దాన్ని ఇప్పుడు వైసీపీ వాళ్ళు క్యాష్ చేసుకునే సమయం వచ్చింది. ఎట్లా అంటే ఆల్రెడీ వైసీపీకి వైసీపీ కుటుంబంలో కూడా ఒక చిన్న చీలిక, చిన్నదేం కాదు పెద్దదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అన్నీ తానై ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర విషయంలో కానీ రాష్ట్రమంతా తిరిగి ఏ అనుభవం లేకపోయినా, ఏ రాజకీయ నేపథ్యం లేకపోయినా కేవలం రాజశేఖర రెడ్డి గారి కూతురుగా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా మాత్రమే తెలిసిన జనాలకి బయటికి వెళ్ళి ఎన్నో విమర్శలు ఎదుర్కొని ఆవిడ గొంతు బాగాలేదు, ఆవిడ మాట తీరు బాగాలేదు, ఆవిడ నడవడిక బాగాలేదని ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఎదుర్కొంటూ ఆ పార్టీని ఆ స్థాయిలో నిలబెట్టిందంటే క్రెడిట్ గోస్ టు షర్మిల గారు.
అవును.
మరి ఏం జరిగిందో తెలియదు, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత షర్మిల గారికి సముచిత స్థానం కల్పించలేదు, కల్పించబడలేదు, కల్పించలేదంటే మనకు తెలియదు. ఈవెన్ విజయ ఆవిడ తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసి నేను ఇక్కడ తెలంగాణ కోడల్ని, తెలంగాణ ఆంధ్ర బిడ్డని, తెలంగాణ కోడల్ని నన్ను ఆదరించండి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా అని అవడంటం, ఆవిడతో పాటు వైసీపీ గౌరవ అధ్యక్షురాలను విజయమ్మ గారు కూడా పార్టీ గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి ఇకపై బిడ్డతోనే ఉంటానని స్టేట్మెంట్ ఇచ్చి ఆవిడ ఇక్కడికి రావడం, అలా రావడమే కాకుండా షర్మిల గారు బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక చర్యల మీద పో పోటీ బురద జల్లడం, తర్వాత ఆవిడ పోటీగా విజయమ్మ గారు కూడా హౌస్ అరెస్ట్లో అవడం, కొన్నిసార్లు అరెస్టులు కూడా స్పందించడం కూడా చూసాం.
అవును.
సో ఇటువంటి వ్యక్తి మరలా కాంగ్రెస్కి సపోర్ట్ ఇవ్వడం తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ సముచిత స్థానం కల్పించింది, ఆవిడ పీసీసీ చీఫ్గా కూడా ప్రకటించింది. సో సొంత పార్టీలోనే చెల్లి తల్లి ఒకవైపు, ఈయన ఒకవైపు ఉన్నప్పుడు సో ఎక్కడ కూడా ఒక చీలిక తెద్దామనే ప్రయత్నమా, లేదా నిజంగా చీలిక వచ్చిందా? ఎందుకంటే రీసెంట్గా కళ్యాణ్ రామ్ గారు డెవిల్ సినిమా ఆడియో ఫంక్షన్ సందర్భంగా కూడా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకి తమ్ముడితో డిస్కస్ చేసి వెళ్ళాలి లేదా అని ఆలోచించి చెప్తాను అన్నారు. గతంలో ఎన్టీఆర్ గారు చాలా, jr NTR గారు చాలా సందర్భాల్లో ఈ ఎప్పటికీ నందమూరి ఫ్యామిలీకి చెందినవాడిని, తాతగారు పెట్టిన పార్టీది, ఖచ్చితంగా అందులోనే ఉంటాను, ఆ పార్టీ ఎప్పుడు పిలిచినా నా సేవలు అందించడానికి సిద్ధమైన కూడా చెప్పారు. అంతకుముందు రెండు వేల ఎనిమిదిలో కూడా భారీగా క్యాన్వాసింగ్ చేశారు. ఒకప్పుడు నందమూరి తారక రామారావు గారు లాగా కాకి బట్టలు వేసుకొని jr NTR గారు కూడా క్యాన్వాసింగ్ దిగడం జరిగింది. పాపం దురదృష్టవశాత్తు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. Because of PRP వల్ల ఓట్లు చీలిపోయి వచ్చిందని కూడా కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం. అది పక్కన పెడితే, సో అటువంటి ఎన్టీఆర్ గారు ఇప్పుడు వేరే పార్టీకి ఎందుకు వెళ్తారు? వెళ్ళరుగా. కానీ kodali nani గారు ఇచ్చే వార్ వ్యాఖ్యల ప్రకారం కేవలం ఎన్టీఆర్ గారికి ఉండే ఇమేజ్ని కానీ, ఎన్టీఆర్ గారికి ఉండే ఫాలోయింగ్ని కానీ, ఎన్టీఆర్ గారికి ఉండే క్రేజీని ఊరికే వీళ్ళు వారవలేక తట్టుకోలేకపోతున్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ని ఈ విధంగా విమర్శిస్తున్నారు, ఇలాగ ఎంత ఇంత కించపరిచేలాగా చేస్తున్నారు అన్నట్టుగా ఇప్పుడు వైసీపీ నుంచి అవకాశం వచ్చింది కాబట్టి ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. స్టేట్మెంట్ ఇవ్వడమే కాకుండా వెయ్యి మంది బాబులు వచ్చినా కూడా జూనియర్ బాబుని ఏం చేయలేరు అని అంటూ, అంటే ఇవన్నీ వివాదాస్పద వ్యాఖ్యలు. అంటే ఎలాగూ వీళ్ళ పార్టీలో చీలిక చెల్లి ఒకవైపు వెళ్ళిపోయింది, ఖచ్చితంగా వాళ్ళ ఓటు అయితే చీలిపోతుంది అని ఫిక్స్. మరోవైపు టీడీపీ జనసేన మేనియా.
ఏదైతే గాలి బాగా వీస్తుంది టీడీపీ జన సో గవర్నమెంట్ ఫామ్ అవుతుందని కూడా చాలామంది నిక్కచ్చిగా చెప్తున్న అభిప్రాయం, విశ్లేషకులతో సహా సర్వేలతో సహా. సో ఇప్పుడు మరి వైసీపీకి ఏదో ఒకటి ప్లస్ చేయాలి, యాడ్ చేయాలి, ఏదో ఒకటి మాట్లాడాలిగా.
అవును.
ఇప్పుడు నిన్నటికి నిన్న కొడాలి నాని గారి మిత్రుడు ముగ్గురు మిత్రత్రయంలో వంశీ గారు ఈయన వైపు ఉన్నారు, ఇంకో మిత్రుడు వంగవీటి రాధ టీడీపీలో ఉంటానని చెప్పి కన్ఫర్మ్ చేశారుగా. ఈయన మాటలు విని ఈయన ఆయన కూడా జనసేన వైసీపీలోకి వస్తారనుకున్నారు, వంగవీటి రాధా గారు కూడా ఇప్పుడు రావట్లేదుగా. ఇంకా kodali nani గారికి సపోర్ట్ ఏంటి, మద్దతు ఏంటి? The one and only నాకు తెలిసి ఎన్టీఆర్ గారు. ఇప్పుడు kodali nani గారికి సీట్ ఇస్తే ఓకే, సీట్ ఇవ్వకపోతే అక్కడ వైసీపీలో కూడా మద్దతు లేనట్టేగా, మరి ఏదో ఒకటి చెయ్యాలిగా. బట్ kodali nani గారికి jr ntr గారికి ఉండే సఖ్యత, ఇప్పుడు పార్టీ వేరు, రాజకీయం వేరు, ప్రొఫెషన్ వేరు, బంధుత్వము, రిలేషను, స్నేహం ఇది వేరు కదా. ఒక స్నేహపూర్వకమైన ఆ దేవుడిచ్చిన అన్నయ్యగానే భావిస్తారు ఇప్పుడు jr ntr kodali నానికి.
అవును.
మేబీ ఆ గౌరవంతో kodali nani గారి విషయాల్లో కానీ kodali nani గారు ఇచ్చే స్టేట్మెంట్లో ఎప్పుడు జూనియర్ బాబు ఖండించలేదు, ఖండించరు కూడా. బాలయ్య బాబు గారు లాంటి వాళ్ళు, ఆ బాలయ్య బాబు గారు కన్నెర చూస్తేనే చాలామంది భయపడతారు, ఫ్యాన్సే కాదు ఈవెన్ బాలయ్య బాబు జూనియర్ బాబు వాళ్ళు కూడా చెప్తారు, అమ్మో బాబాయ్ అంటే మేము కొంచెం బాబాయ్ అంత క్రమశిక్షణగా టైంగా టైం టు ఉండాలి, లేదా బాలయ్య బాబు గారు కొడతారు అనే విషయం కూడా ఊరికే కాదు, ఆయన మిస్టేక్ చేస్తేనే కోపం వస్తుంది.
అవును.
ఎక్కడైనా కామన్ సెన్స్ వాడకుండా బిహేవ్ చేస్తేనే కోపంతో కొట్టాడు తప్ప ఊరికే ఎవరిని కొట్టడుగా, అది పక్కన పెట్టండి. సో అట్లాగా బాబాయ్ అన్నా కూడా ఒక గౌరవంతో, భయంతో కూడిన గౌరవం ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాబాయ్ చెప్పిన దానికి కూడా జూనియర్ బాబు ఎక్కడ స్పందించలేదుగా. అంటే కొన్నిసార్లు ఎలా అనుకుంటాడంటే, సరే ఇది దీన్ని రాద్ధాంతం చేయకుండా సైలెంట్గా అయిపోతే కొన్నాళ్ళకి మర్చిపోతారుగా, సమస్య సమస్య పోతుంది కదా. బట్ jr ntr ఎప్పుడైతే చంద్రబాబు గారు భార్యను కూడా అసెంబ్లీ సాక్షిగా విమర్శించారో అప్పుడు జూనియర్ బాబు సెపరేట్గా ఒక సెల్ఫీ వీడియో తీసి పెట్టారుగా, ఇంటి ఆడవాళ్ళు అని వెళ్ళడం, మరి అక్కడ ఖండించాడుగా, అక్కడ ఖండించాడు.
అవును.
కాకపోతే రీసెంట్గా చంద్రబాబు గారు అరెస్టు విషయంలో ఎక్కడ ఖండించలేదు, ఎక్కడ కనీసం పరామర్శ కూడా రాలేదు. పరామర్శకు వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఖండించాలి, మీడియా మిత్రులు ఖచ్చితంగా పట్టుకుంటారు, మాట్లాడాలి. మాట్లాడాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే ఏమో మేబీ ఎక్కడికి రాలేదేమో, లేదా సినిమాలో షూటింగ్ బిజీగా ఉండడం వల్ల, కుటుంబ నేపథ్యంలో బిజీగా ఉండడం వల్ల రాలేదేమో, లోపాయకారంగా ఫోన్లో మాట్లాడాడేమో, మనకు తెలియదు, మనకైతే వార్త బయటికి రాలేదు. సో ఇవన్నీ ఆలకాలు గెలిపితే ఇప్పుడు సి ఎట్లా ఉంటుందంటే ఎవరి వెర్షన్ వాళ్ళదండి. ఇప్పుడు jr ntr వెర్షన్ ఏంటి, ఒకప్పుడు నేను చిన్నప్పుడు నాకు మంచి ఫ్రెండ్లీగా ఉండి నాకు ఒక గార్డియన్గా నిలబడి చాలా వరకు హెల్ప్ చేసి నాకు తిప్పేవాడు, టూర్లు గట్రా వెళ్ళేవాళ్ళమో, లేదంటే సొంతూరు ఎన్టీఆర్ గారు సొంతూరు నిమ్మకూరు వెళ్ళినప్పుడు కూడా ఈయనే బాగా సపోర్ట్ ఇచ్చి చూసేవాడు అని రకరకాల కథనాలు ఉన్నాయి. ఆ నేపథ్యంతో, ఆ విశ్వాసంతో, ఆ గ్రాటిట్యూడ్తో kodali nani ఏం అనట్లేదేమో. మరోవైపు తాతగారు పెట్టిన పార్టీ, తండ్రి గారు ఉన్న పార్టీ, కుటుంబ నేపథ్యం, ఆ బ్లడ్, ఆ వంశము, ఆ ఫ్యామిలీ, ఇటు ఏమనలేడు.
Jr NTR గారి పరిస్థితి ఎలా ఉందంటే రెండు కళ్ళలో ఏ కన్ను అన్నట్టుగా అనలేడు. కాకపోతే ఒక కన్ను కన్నా ఈ వంశము, కుటుంబ నేపథ్యము, ఇంటి పేరు నందమూరి తారక రామారావు, నందమూరి తారక రామ్ ఎన్టీఆర్, ఆ పేరునిచ్చిన దానికైనా ఇది కాస్త కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ చిన్నప్పుడు అంతగా ఆదరించి చూసిన దేవుడిచ్చిన అన్నగా kodali nani గారికి కూడా ఏం అనలేక మధ్యలో సమస్య పోతున్నాడేమో, అర్థమవుతుందా? బట్ kodali nani గారు ఏంటంటే మొదటి నుంచి ఆయన వచ్చిన తర్వాత కూడా ఎలా అయిపోయిందంటే రాజకీయాల్లో మరీ స్ట్రైట్ అవే పర్సనల్గా వాడు వీడు అనడం, సన్నాసి అనడం లాంటి కొన్ని కొన్ని చూస్తున్నాం. అలాంటి సందర్భంలో ఆయన కొంచెం దురుసుగా మాట్లాడుతుంటారు. మాట్లాడేటప్పుడు ఎలాగో ఫ్లెక్సీలు తీయించేది దొరికింది కాబట్టి, ఇదే ఛాన్స్ కాబట్టి ఇంకా ఆయన బురద జల్లడం స్టార్ట్ చేశాడు, రాజకీయం స్టార్ట్ చేస్తారు.